అలసిపోవాలి రా, అది నీళ్ళ గోల గాలాలతో ఉంది కదా. అరే అరే అరే. Hello friends, welcome back to Srinu vlogs. ఈరోజు కొత్త ప్లేస్కి వచ్చినాం ఫ్రెండ్స్. అంటే ప్లేసులు చూస్తున్నాము. నెక్స్ట్ ఏ ఏడ పడతాయి, ఏం కథ, ఎటు అంటే ఉండాలి కదా ఫ్రెండ్స్ తెలుసుకోవాలని అన్ని కొత్త కొత్త ప్లేసులు తిరుగుతున్నాము. పడుతున్నాయంట ఈడ, మాకు తెలిసిన వాళ్ళు చెప్పారు ఇక్కడ బాగున్నాయి చేపలు అని. ఫోన్ చేస్తే ఇక్కడ వచ్చినాము. చూద్దాం ఫ్రెండ్స్, ఈడ ఏం పడతాయి ఏంది అనేది చూద్దాం. చూద్దాం, మంచిగా పడితే మంచిదే, సంతోషం. కానీ లైకులు కొట్టండి ఫ్రెండ్స్, లైకులు కొడతలేరు. చూపిస్తా చూడండి. ఏడ బుడుతుంది? బుడతానా ఇది? దిగబడుతుందా? అవు, ఈడ బాగానే ఉంది ఆడనీకి. ఇవాళ అన్నకు డ్యూటీ లేదు, అందుకే ఇక్కడ వచ్చినాం, దూరం వచ్చినాం. వచ్చారు, ఎవరో వచ్చారు ఇట్లా నుంచి. ఇంకా ఇక్కడ వచ్చినాం. అవును, ఐదారు మంది తిరిగిర్రు, నలుగురు తిరిగిర్రు. ఇగో నీళ్ళ బాటిల్ మా వాళ్ళు చెప్పినట్ట కరెక్టే ఫ్రెండ్స్. ఇగో ఇక్కడ వాళ్ళు వచ్చి కూర్చొని పోయారు, పడదాయని చెప్తేనే ఇక్కడ వచ్చినాం మేము. ఫోన్ చేసి మరీ చెప్పారు. ఇగో నీళ్ళ బాటిల్ అవి ఎర్ర నలుగు దుద్దుకొని వచ్చారు.
చిన్న బోర్డు ఉందా?
ఉన్నాయి చూడు అందులో.
ఉన్నాయి, సన్నాయి.
ఉన్నాయి.
గిట్లకించి వేసి వేసి అలసిపోయినాం. ఎర్రతో వేసినాం, పిండితో వేసినాం, అయినా అవి వస్తలేవు. ఎర్ర తింటున్నాయి, ఎర్ర పిండి తినిపోతున్నాయి, కానీ చేప అయితే పడతలేదు ఫ్రెండ్స్. ఫస్ట్ పడ్డది ఫ్రెండ్స్. స్టార్ట్ అయింది. అబ్బా, 2 గంటల తర్వాత పడ్డదిరా నాయన ఒకటి. 2 గంటల సేపు కూర్చున్నాం. కూర్చొని కూర్చొని కాళ్ళు గుంజుతున్నాయి, కానీ ఒక చేప పడతలేదు. ఈ అమ్మ, 2 గంటలు అయినాక ఇది ఒకటి పడ్డది. ఆలోచన చేస్తున్నా గట్టిగా. ఏదో సంథింగ్ ఆలోచన చేస్తుంది. లేదా? లేదు. ఇంకో ఫ్రెండ్స్, లేపు. కేజీ ఉంది ఫ్రెండ్స్. మెల్లె మెల్లె.
నేను అదే లేపుడు లేపుతున్నా. లోపలికి పోయింది నాకు.
తిని కూర్చున్నది ముద్దుగా.
ఏం జంపింగ్ జపాన్ చేస్తున్నా? ఆయన అజ్జిబాగా లేడు. ఇగో. ఇట్లా వేసిండు, కాలు జారిపోయింది.
ఇంకా ఆడ 2 గంటలు కూర్చున్నాం. ఆడ ఎంతసేపు కూర్చున్నా కానీ ఆడ మూడు పడ్డాయి. ఇంకా మళ్ళీ చిన్నపిల్లలు తగిలినాయి. మొత్తం ఎర్రలు పిండి మొత్తం తినిపోతున్నాయి. ఇంకా ఆడ నుంచి బాగాలేదని ఫస్ట్ ప్లేస్కి వచ్చినాం. ఇక ఈడ ఈనంగా ఒక్కటి ఈనంగా పడతలేదు. ఈడ కూర్చొని కూర్చొని యాష్టకు వచ్చి ఈ నుంచి ఈనంగా ఈడ బాగాలేదు, వేరే ప్లేస్కి పోదాం పో అన్నాడు. ఇంకా నుంచి వేరే ప్లేస్కి వెళ్తున్నాం.
అయిపోయింది, పోతున్నాం. రేపు ఎల్లుండో మళ్ళా పడతాం.
ఈ కొర్రమట్టల కోసం స్టిక్ గినంగా తీసుకొని పోయినాం. ఈ కొర్రమట్టలు గినంగా పడతలేవు ఫ్రెండ్స్. ఏంది అసలు, ఇవాళ గాచారమే బాగాలేనట్టున్నది మాది. ఎంత వేసినా కానీ దమా ఖరాబ్ అవుతుంది అసలు. ఒకటి తింటలేదు, ఒకటి వస్తలేదు.
పాంప్లెట్ లాగా వేయాలి. బోల్ట్ వేసి.
కొత్త ప్లేస్కి వచ్చినాం ఫ్రెండ్స్. కొత్త ప్లేస్లో మళ్ళీ వేస్తున్నాం. ఈ ప్లేస్ మారడే ఉంది కానీ ఒక్క చేప అయితే వస్తలేదు ఫ్రెండ్స్. ఇంకా మూడు చేపలే ఉన్నాయి. అమ్మ ఈడైతే బాగాలేదన్న, ఇంకా ఈడ కూర్చుంటే ఈయన కష్టమే. ఈ నుంచి ఇంకా బ్రిడ్జి కాడికి పంపా అన్న, బ్రిడ్జి కాడికి పోతే ఒకటన్నా పడుతుంది అని ఆశతో పోయినాం. ఈడికి వచ్చినా ఈడ పడతలేవు ఫ్రెండ్స్. మస్తు సేపు నిలబడ్డాం. ఇక వేరే అదే బ్రిడ్జ్ కాడికి పోదామని పోతున్నాం. పిండి ఉంది, నిన్న కలిపి పిండి ఉంది. ఇంకా పిండి తీసుకొని ఇంకా ఆడికే పోతాం ఫ్రెండ్స్. ఆడ పోయినాక చూపిస్తా. ఏదో కర్మ, ఇవాళ కర్మ బాగాలేదు. ఏమంటే అక్బర్ భాయ్, గాచారం బాగాలేదు. ఏం చేస్తాం, ఖుదా క్యా కరేగా అన్నట్టు అట్లా ఉంది ఇవాళ మా గాచారం. ఓకే, ఆడికి పోయినాక చూపిస్తా ఫ్రెండ్స్. ఈ బ్రిడ్జ్ కిందకి వచ్చినాం. ఇగో అన్న అవతల పక్క వేస్తున్నాడు. నేను ఇవతల సైడ్ నుంచి ఇవతల వేస్తున్నా, ఈ సైడ్ వేస్తున్నా. ఇగో డబ్బాలు అయితే వేసి పెట్టినాం. నాలుగు డబ్బాలు అయితే వేసిన. ఒకటి, ఇది ఒకటి, రెండు, ఇది ఒకటి, మూడు, ఇది ఒకటి, నాలుగు వేసిన. నాలుగు డబ్బాలు వేసిన. ఇంకా ఉన్నాయి డబ్బాలు కానీ ఇక టైం అయిపోయింది కదా. చూద్దాం, నాలుగు డబ్బాలతో అయితే ట్రై చేద్దామని ట్రై చేస్తున్నాం. ఇంక ఎట్లా అవుతుంటే అట్లా అవుతుంది. ఇక చూద్దాం, పడితేనేమో చూపిస్తా, లేకపోతే ఇంకా మూడు అయితే పడ్డాయి ఫ్రెండ్స్. చూద్దాం లాస్ట్ వరకు, ఇంకా గంట, గంట 2 గంటల టైం ఉంది, చూద్దాం.
నేను అట్లా అనుకున్నా స్పీడ్గా పోతే.
చేప పడినప్పుడు పెట్టేటప్పుడు మనం చూస్తాం కాదు.
నీకు అలవాటు అయిపోయింది అది. ఇంకో మనిషి అన్న, ఇంకో మనిషి ఫ్రెండ్స్.
ఇక అంతసేపు అట్లకే కూర్చొని ఇది అన్ని ప్లేసులు తిరిగి వచ్చినాం ఫ్రెండ్స్. ఆ 7 ప్లేసులు తిరిగినా కానీ ఇక సామెత ఉంది కదా, ఎక్కడ దిక్కు లేకపోతే అక్క మూడు దిక్కు అన్నట్టు లాస్ట్కు ఇదే దిక్కు అయింది మాకు. ఈ బ్రిడ్జి కాడికి వస్తేనే మంచి చేపలు పడతాయి, అదో నమ్మకం వీడికి వస్తే మాకు పడతాయని. అక్బర్ భాయ్కి చెప్తే కొత్త ప్లేసులు పోదాం, కొత్త ప్లేసులు పోదాం అంటే కొత్త ప్లేసులు తిరిగినాం. ఎంత తిరిగినా గంతే ఉన్నది. లాస్ట్కి ఇక్కడికి వచ్చిన తర్వాతనే చేపలు పడ్డాయి. చూడండి ఫ్రెండ్స్.
ఆడ కొడుతున్నాయి చెట్టు కారా డెబ్బై ఎక్కువ.
కర్మకు ఇప్పుడే పోయి ఇప్పుడే కెమెరా ఇట్లా ఆఫ్ చేసిన ఫ్రెండ్స్, ఛార్జింగ్ అసలు లేదు, 10% ఉన్నది. పోయి ఇట్లా ఆఫ్ చేసిన, ఆఫ్ చేసిన వెంబడే పెద్ద చేప పడ్డది చూడండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ పడ్డది, ఇట్లా వేసినా ఇట్లా పడ్డది ఫ్రెండ్స్. వీడియో బంద్ చేసి పెట్టినట్టు వేసిన. అన్న కింది దిగాలన్నా, నీళ్ళ దిగింది మట్టుకుంటా.
నువ్వు దిగు, నేను పట్టుకుంటా కానీ.
దాన్ని పైకి చేతిలో అయినా తీసుకురా. అక్కడ పోనీయకనా, గిడికి దిగానా, ఏం కాదు, లోతు లేదా ఇది,
ఏడుకోదు, ఆగు ఆగు. కంప చెట్టు కాడ తగిలింది ఆడ.
నువ్వు లోతు లేదా ఇది, నడువుల లోతు అయినా లేదు. అరే పోనా పోనా, నేను పట్టుకుంటా పోనా,
ఏడుకోవద్దు, లేవే, టెన్షన్ తీసుకోవద్దు.
దిగు, చేతిలో అయినా తీసుకోనా,
ఏడుకోవద్దు, టెన్షన్ తీసుకోకు, ఊళ్ళకి తీసుకోతా కానీ.
ఏడికి తీసుకోపో, గిన్నె తీసుకోనా, ఏం కాదు అన్న, పోదు కదా నువ్వు
అరే రెండు గాలాలు తగిలినారా?
అలసిపోవాలి రా. అది నీళ్ళ గోళ గాలాలతో ఉంది కదా. అరే అరే అరే,
ఏడుకోవాలన్నా, రెండు తగిలినాయి.
చేతిలో అయినా తీసుకోనా, చేతిలో అయినా తీసుకోనా, చెయ్యి చెవిలో చేయి పెట్టు. బ్లాక్స్ ఏ
దిగో.
ఇట్లా వేసిన ఇట్లా పడ్డది. అందుకే అన్న అప్పటి నుంచి పోదాం పా పోదాం పా అంటే నువ్వేమో వద్దు వద్దంటే.
ఇంకా పెద్ద డాక్టర్, జాగ్రత్త. ఒక్కసారి వచ్చింది అనుకో మ్యాను 10 కిలోలు పోతుంది మీ కాడికి.
రానురా పడదాం
ఏడు కాడికి ఇచ్చబట్టి పోతుంది మీకు కావాలని.
గుంజుకోసం దాన్ని ఏమిడం, నేను లోపల దిగుతా, లోపల దిగుతా, ఇప్పటిదాకా అంగిప్తుంటే చూడలే,
దేవత ఓ పొలాలే మొత్తం ఖరాబ్ ఖరాబ్ చేసినాయి.
నేను గుంజుకొస్తా,
ఉన్నాయి చూడు. మీరు రాగానే
వేస్తా వేస్తా వేస్తా.
ఇదేనా ఫస్ట్ చేప?
నువ్వు పోయిరా. ఫ్రెండ్స్ ఇట్లా వేసిందో లేదో ఇట్లా పడ్డది, ఇంకా మళ్ళీ వేస్తా.
साले खींचो खींचो साले। సరే సరే. ఇద్దనా అంత సన్న పిల్లలకు తీస్తాం మేము. గుడ్లు తినే పాలు తాగి సన్న పిల్లలకి మేము వేస్తాం.
దీన్ని రిలీజ్ చేస్తున్నాం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, అయిపోయింది, ప్యాక్ చేసుకున్నాం. చూడండి, అన్నయ్య వచ్చిండు, వేసి పెట్టిండు. కానీ ఇగో ఇవైతే పడ్డాయి, ఇక్కడ చూపిస్తా. क्या है, कुछ भी नहीं है। ऐसी डाल के दिखाएंगे। ఇవైతే పడ్డాయి ఫ్రెండ్స్. ఒక రౌట పడ్డది, ఒక ఐదు ఆరు పాంప్లెట్లు పడ్డాయి. అన్న, నువ్వే ఇంకోటి వేస్తే ఏడ వేసినావు?
లేకే నేను.
ఇక్కడనే వేసినావు, విసిరేసినావా?
इधर इधर।
ఇవైతే పడ్డాయి ఫ్రెండ్స్.
मस्त है।
ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.